కొరివి కొద్దిపాటి కడతేర్చావు కోయిల కొమ్మ కూస్తుంది కమ్మన కృషి కోటీశ్వరుడు కౌగిలింత ఖండం ఖ్యాతి ఖండాంతరాలు గచ్చకాయ గడ గుజ్జు గుంజుకోవడము గోలగోల గౌరవం గౌరవం గర్జించు గట్టు గాండీవం చిల్లు చల్లగా చిన్న ప్రేగులు చిన్ముద్ర చతురోక్తులు చెలిమి చింత చెల్లు చిల్లిగవ్వ జుర్రింది జొల్లు జున్ను జలధి జీవం జాగింగ్ జలచరం జా జాగింగ్ జానపదం జీవనగంగ జీవరాశులు. టక్కున డ్యాము తతంగం తాపీగా తుంటరి తల్లిదండ్రి తేనెటీగ తరువరి తెన్గు తొడ తరాలు తనఖా తపాలా పెట్టె తొంగి తెల్లవారుజాము తర్వాత దూరింది దొడ్డిదారి దయచేసి దగ్గరగా ధనము దేవుడు. దండెత్తి దీర్ఘాలోచన ధనస్సు దుర్ దుర్భేద్యం దేహగతి దౌర్బల్యం నమో నమః నన్నంటే నిరసన నిర్భయుడై నిర్భ నిర్భయుడవై నీట మునిగిన నెలకొన్న నకనక నడు నామం నామం నారి నాట్యం నింగి నిఘా నెలవు నేస్తం నొచ్చుకోవడం నాణ్యమైన పరిహారం పతంజలి పకపక ప్రభుత్వం ఫిర్యాదు పీఠం పూనగ్రుచ్చు ప్రాధేయపడు పెందలాడే పూటకూళ్ళు పాపాలు పౌరులు ప్రభుత్వం ప్రాణదాత పూర్వపుణ్యం ప్ర ప్రతిష్టాత్మక పరోపకారం పరిశ్రమ పర్యావరణం పొరలు ప్రతిభ ప్రాణత్యాగం ప్రాచీన కాలం ప్రాచుర్యం ప్రేక్షకులు ప్రభుభక్తులు పత్రాలు పౌరుడు ప్రకృతి ప్రారంభం ప్రధానోపాధ్యాయుడు పుట్ట పొట్టకూటి కోసం పోగుచేసి ప్రా ప్రణక్తి ఫౌండేషన్ బక్కచిక్కిన బ్యాంకు బొగ్గు పులుసు వాయువు బంజరు భూమి భావితరాలు బాధితురాలు భాగ్యవంతుడు భూస్థలి భూమి భారతి భారతం మహర్షి మహాప్రస్థానం మానసికంగా మడమ మార్కెట్టు మందుల షాపు మనమరాలు మనవడు మనక మన బజారు మందిరం మం మందస్ మంద్రస్వరం మకరందం మందమతి మనోగతి మకరం మనస్సు మాను మేఘాలు మాలిన్యం మురి మురిసింది యుద్ధ వాతావరణం యోగ బలం యోగాసన యంత్రం యంత్రాలు రక్తపోటు రాగం రాయలసీమ రూకలు రైతు బజారు వర్తకులు వెన్న వ్యాయామం వ్యాపారులు వణికిపోతూ వన్నె వంక వర్షం వాగు వ వసించెను వ్యర్థం విసుగు చెందు విల్లు వేగులు వ్యక్తిగతం వాయువు వ్యావహారిక విశిష్టమైన వానరం వ విస్తుబోయెను వృక్షవాసి విషవాయువులు వెలిశాయి వ్యవసాయం వృత్తాంతం శరీరం శాస్త్రం శిథిలీకరణం శూన్యం శ్రద్ధ శాస్త్రీయం శ్వాసకోశం శైలజ సమ్మె స్తంభించు స్వర్గఖండం సాయం స్నో సమతుల్యం సంగీతం సస్యములు సమాచారం సంకల్పం సాక్షాత్తు సాహిత్యం సూత్రధారుడు సమాహారకళ సామ్రాజ్యం స్వీకరించు, స్వామిద్రోహం, సాంఘికం, స్తబ్దం, సేంద్రియం, హరించు, హేళనగా, హలం, హాస్యపాత్ర, హితుడు, హొయలు.